ఈ యొక్క తీతుకు రాసిన పత్రిక తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనము, సత్కార్యముల విషయమై మాదిరిగా కనపరుచుకొనుము. సత్కార్యముల విషయమై మాదిరికరమైన జీవితం. తీతు ద్వారా దేవుడు మనకి తెలియపరిచే విషయాలు ఏమిటి అనంటే, మనము ఈ యొక్క భూలోకంలో ఉండగా సత్కార్యాలు అంటే మంచి కార్యాలు మనము చేయవలసినటువంటి వారమై ఉన్నాం. ఈ యొక్క మంచి కార్యాలు మన యొక్క మరి ఎదుగుదల దేవునిలో తెలియపరుస్తూ ఉంటాయి. కాబట్టి ఒక కుటుంబంలో ఒక వ్యక్తి మరి మొదట తల్లిదండ్రులకు అవిధేయుడిగా ఉండి తర్వాత కొన్ని సంవత్సరాలకు కొన్ని దినాలకు తల్లిదండ్రుల యొక్క కష్టాన్ని, తల్లిదండ్రుల యొక్క మంచితనాన్ని ఎరిగి ఆ విధంగా తన యొక్క ప్రవర్తనను సరిదిద్దుకొని చక్కటి విధానంలోనికి ఒకవేళ వస్తే ఆ యొక్క విధానం ఏమని మనం చెప్పవచ్చు అనంటే, అతడు సత్కార్యముల విధానంలోనికి వచ్చినాడు అని మనము చెప్పవచ్చు. కాబట్టి మనము ప్రభువుని నమ్ముకున్న తర్వాత మన జీవితంలో కూడా మనము సత్కార్యాలు కలిగి ఉండాలి. ఈ విధానాలు మనం చూసినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము ఎనిమిది నుంచి పది వచనాలు మనము చదివినట్లయితే ఇక్కడ అబ్రహాము గురించి రాయబడుతూ వచ్చింది. ఏమని అబ్రహాము గురించి రాయిస్తూ వచ్చాడు అనంటే చూడండి, అక్కడ మనం చదువుతాము పదకొండవ అధ్యాయము పదకొండవ అధ్యాయము ఎనిమిది నుంచి పది వచనాలు మనము చదువుతాము. అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపున పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనై ఉన్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను. దీని యొక్క అర్థం ఏమిటి అనంటే, విశ్వాసం లేనటువంటి దినాలు, దేవుని యందు నమ్మిక మరి ఉంచలేనటువంటి పరిస్థితులు ఆ దినాల్లో ఉన్నాయి. అలాంటి దినాలలో దేవుణ్ణి అబ్రహాము నమ్ముకున్నాడు. ఒకప్పుడు బొమ్మలు తయారు చేసి, బొమ్మలను పూజించి, బొమ్మలను అనుసరించి తన యొక్క జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నటువంటి క్షణాలలో దేవుడు తనను పిలిచినాడు. ఆ పిలుపునకు అబ్రహాము విధేయత చూయించినాడు. కాబట్టి విధేయత చూయించి దేవుడు ఏదైతే చెప్తూ ఉన్నాడో దాని ప్రకారంగా నడుస్తూ వచ్చాడు. కాబట్టి ఒకప్పుడు మంచివాడు కాదు, విగ్రహాలను పూజించేవాడు. జీవం కలిగినటువంటి దేవుడు అంటే తనకు తెలియదు, విగ్రహాలలో ఏమీ లేదు అని గ్రహించినటువంటి ఈ యొక్క అబ్రహాము దేవుని యందు విశ్వాసం ఉంచినాడు. కాబట్టి సత్కార్యము అని అంటే దేవుని వైపుకు తిరగటమే, దేవునిలోకి రావటమే. చెడు నుంచి ఏదైతే మనం చేయకూడదో దాని నుంచి వైదొలిగి జీవం కలిగినటువంటి దేవుని వైపు తిరగటమే సత్కార్యము. అందుకనే రోమీయులకు రాసిన పత్రికలో ఏమని చెప్పబడుతూ వచ్చిందంటే, దేవుని యొక్క అదృశ్యమైనటువంటి స్వరూపాన్ని మనిషి ఏ విధంగా మార్చుకున్నాడు అనంటే, పురుగుల యొక్కయు జంతువుల యొక్కయు చతుష్పాద జంతువులు జంతువులుగా దేవుని యొక్క రూపాన్ని మార్చినట్లుగా మనము రోమీయులకు రాసిన పత్రికలో మనం చూడవచ్చు. చదవండి, అక్కడ రాబడుతూ వచ్చినటువంటి మాట మనము గ్రహించగలుగుతాము. ఒకటో అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము అక్కడ చదవండి మీరు. ఒకటో అధ్యాయము ఇరవై ఇరవైవ వచనము చూడండి. అక్కడ రాయబడుతూ వచ్చినటువంటి మాట, ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తియు దైవత్వమును జగతుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్నది కనుక. సరే, అక్కడ ఇరవై మూడవ వచనం ఇరవై మూడవ వచనం వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపములుగా మార్చిరి. కాబట్టి దేవుని యొక్క రూపాన్ని చెట్టులు, తర్వాత పుట్టలు, లేదా ఇంకా విగ్రహాలు, ఇలాగా జంతువుల రూపాలను తయారు చేసుకొని మనిషి పూజించడం ప్రారంభం చేస్తూ వచ్చాడు. అబ్రహాము జీవితం అదే. దాని నుంచి వైదొలుగుతూ వచ్చాడు, దాని నుంచి బయటకు వచ్చాడు, జీవం కలిగినటువంటి దేవుణ్ణి సేవించే విధానంలోనికి వచ్చినాడు. కాబట్టి దీనిని సత్క్రియ మంచి క్రియగా మనము వర్ణించవచ్చు. చూడండి, అక్కడ మనం చూసినట్లయితే యాకోబు రాసిన పత్రికలో ఈ విధంగా రాయబడుతూ వచ్చింది. ఐదో అధ్యాయము, యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయము అక్కడ రాయబడుతూ వచ్చినటువంటి మాట మనము గమనించవచ్చు. ఐదో అధ్యాయము పదకొండవ వచనంలో ఈ విధంగా రాయబడుతూ వచ్చింది. సహించిన వారిని ధన్యులు కొనుచున్నాము కదా, మీరు యోబు యొక్క సహనమును గురించి వింటిరి, ఆయన ఎంతో జాలియు కనికరము కలిగిన వాడని మీరు తెలుసుకుని ఉన్నారు. కాబట్టి అబ్రహాము యాకోబు ఎవరిని గురించి మనకు తెలియపరుస్తూ ఉన్నాడంటే యోబు గురించి తెలియపరుస్తూ ఉన్నాడు. ఏమిటి అనంటే యోబు బాగా ధనవంతుడు, మరి పిల్లలు కలిగినటువంటి వాడు. ఇలాంటి యొక్క వ్యక్తి దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడు. అయితే ఒకనొక సందర్భంలో సాతానుడు దేవుని యొక్క దేవుని సముఖానికి వెళ్ళి అబ్రహాం ఈ యొక్క మరి యోబు విషయమై మాట్లాడుతూ వచ్చినప్పుడు వాళ్ళ మధ్య మరి కొంత ఆ మాటలు జరుగుతూ వచ్చినాయి. ఆ మాటల్లో ఏబు యోబు గురించి అడిగినప్పుడు అతడు చాలా నీతిమంతుడు, యథార్థంగా ఉన్నాడు, భయభక్తులు కలిగి ఉన్నాడని దేవుడు మాట్లాడుతూ ఉన్నప్పుడు ఈ యొక్క సాతానుడు ఏమని మాట్లాడుతూ వచ్చాడంటే, తన చుట్టూను అగ్ని ప్రాకారం వేస్తూ వచ్చావు కాబట్టి అతనిని ముట్టడానికి, అతను బాధించటానికి ఎవరికి వల్ల కాకుండా నువ్వు కంచె వేస్తూ వచ్చావు కాబట్టే కదా అతడు ఎంత యథార్థంగా ఉన్నాడని చెప్పి మాట్లాడుతూ వచ్చాడు. అప్పుడు దేవుడు ఏమని అన్నాడంటే, ఆ కంచెను తీసివేస్తూ ఉన్నాను, అతని ప్రాణమును తప్పించి నువ్వు అతనిని ఏ విధంగానైనా సరే బాధించవచ్చు అని చెప్పి దేవుని దగ్గర సెలవు పుచ్చుకొని సాతానుడు ఈ యొక్క యోబు దగ్గరకు వచ్చి యోబుని ఎంతగా బాధిస్తూ వచ్చిందంటే తన యొక్క మరి దేహమంతా కురుపులమయమైపోతూ వచ్చింది. చిలపెంగుతోటి కురుపులు కురుపుల్ని గిల్లుకుంటూ వచ్చారు. ఇలాంటి పరిస్థితుల్లో కూడా ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవునికి నమ్మకంగా ఉన్నాడు. ఎంత సహనం కలిగినటువంటి వాడండి. భార్య వచ్చి ఏమని మాట్లాడుతూ వచ్చిందంటే, అన్నీ పోయినాయి, బిడ్డలు చనిపోయారు, ఉన్న ఆస్తి పాస్తులన్నీ కూడా మరి మరి పాడైపోతూ వచ్చినాయి, లేకుండా పోతూ వచ్చింది, గొడ్లు చనిపోయినాయి, ఒంటెలు మరి అన్నీ కూడా చనిపోతూ వచ్చాయి. ఇలాంటి పరిస్థితుల్లో భార్య ఏమని అంటుందంటే, ఇంకా నీ యొక్క యథార్థతను విడిచిపెట్టకుండా ఇంకా బ్రతుకుతావేమిటి, దేవుణ్ణి దూషించి నువ్వు కూడా చనిపోని మాట్లాడుతూ వచ్చింది. ఆ సందర్భంలో ఏమన్నాడో తెలుసా?
మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడబాక. దేవుని వల్ల మనము మేలేనా అనుభవించేది, కీడు అనుభవించదగదా అని చెప్పి ఆమెను నివారిస్తూ వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఎంత సహనాన్ని చూపించాడు యోబు తన యొక్క జీవితంలో. ఏమి దేవుని దూషించవచ్చు కదా. మనమే చాలాసార్లు చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు అవి తీరనప్పుడు మనం ఏం చేస్తామో తెలుసా? దేవుణ్ణి దూషించేటువంటి వాళ్ళముగా ఉంటాం. మనం అనుకున్నది జరగకపోతే దేవుణ్ణి మనము చేదరించుకునేటువంటి వారంగా ఉంటాం. ప్రార్థన చెయ్యము, బైబిల్ చదవము, దేవుణ్ణి ఎట్లా పడితే అట్లాగా ఆలోచన చేసేటువంటి వారుగా ఉంటాం. కానీ యోబు అలాంటి జీవితం కాదు. దేవుని వల్ల మనం మేలేనా అనుభవించేది, కీడు అనుభవించ తగదా? ఆ దేవుడు న్యాయవంతుడు, తన యథార్థతను విడిచిపెట్టలేదు. అందుకనే రెండంతల ఆశీర్వాదాన్ని పొందాడు. యోబు రెండంతల ఆశీర్వాదం పొందటానికి కారణం ఏమిటంటే తన సహనమే. ఇది రెండవదిగా మనం గమనించవలసిన వారము. తర్వాత మనం చూసినట్లయితే ఆదికాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో ఇక్కడ ఒక వ్యక్తి గురించి ఉంది. ఎవరంటే యోసేపు. యోసేపు ఒకప్పుడు ఎలాంటి జీవితాన్ని గడిపాడు అని అంటే తన యొక్క తల్లిదండ్రులు, తన యొక్క అన్నదమ్ముల ద్వారా ద్వేషింపబడుతూ వచ్చినటువంటి వ్యక్తి. కానీ పవిత్రమైనటువంటి జీవితాన్ని కలిగి ఉన్నాడు. కాబట్టి ఎలాంటి అంటే మంచి క్రియలు తన యొక్క జీవితంలో, మంచి లక్షణాలు తను అలవర్చుకుంటూ వచ్చాడు. చెడుని సహించలేనటువంటి జీవితం, చెడులో నిలవలేనటువంటి జీవితం తను అలవర్చుకుంటూ వచ్చాడు. పోతీఫర్ భార్య తనను ప్రేరేపించింది, పాపం చేయటానికి ప్రేరేపిస్తే దాని నుంచి దూరంగా వెళ్ళిపోతూ వచ్చాడు. కాబట్టి అపవిత్రమైనటువంటి జీవితాన్ని జీవించటానికి ఇష్టపడనటువంటి వ్యక్తి ఎవరంటే ఈ యొక్క యోసేపు. కాబట్టి అంతేకాకుండా మరి తన యొక్క స్థాయి పెరిగింది, ప్రధానమంత్రి స్థాయికి వచ్చాడు. ఐగుప్తులో ప్రధానమంత్రి స్థాయికి వచ్చిన తర్వాత ఇప్పుడు ధాన్యం కొరకు అన్నదమ్ములు మరి తన దగ్గరకు వస్తే వారిని క్షమించి ఆ కరువు కాలం అంతా కూడా వారిని పోషించినాడు. క్షమించే లక్షణం కలిగినటువంటి వాడు యోసేపు. మనమైతే ఏం చేస్తాం? వాడు అన్నైనా కావచ్చు, లేదా తమ్ముడైనా కావచ్చు, ఇంకొకటైనా కావచ్చు, లోపల పగ పెట్టుకుంటాం. వాడు ఒకప్పుడు ఏ విధంగా చేశాడు, వాడు నాకు అన్యాయం చేశాడు, అక్రమం చేశాడు అని చెప్పి మనం పగతోటి రగిలి వారిని హింసించేటువంటి వారిగా ఉంటాం. అలాగైతే దేవుడు మనల్ని ఎంత హింసించాలి? మనం ఏమన్నా మంచి వాళ్ళమా? మన స్వభావమే పాపము. ఈరోజు ఒక మాట చెప్తాం, కాసేపటికి ఆ మాట మర్చిపోయి కీడే చేస్తాం.
అందుకనే పౌలు ఏమన్నాడంటే, నేను ఎదుటివానికి మేలు చేయాలని కోరిక నాకు ఉన్నది, కానీ చేయాలని ఆ మేలు చేయకుండా ఎదుటివానికి కీడే చేస్తున్నానని మాట్లాడుతూ వచ్చాడు. మనిషి యొక్క స్వభావం అండి అది. దేవుడు ఆ విధంగా ఆలోచన చేస్తే దేవుడు మనలను దేవుడు మనల్ని ఎంత బాధించవలసినటువంటి వాడు, కానీ ఆయన బాధించలేదండి. యోసేపు ఎలాంటి లక్షణాన్ని అయితే కలిగి ఉన్నాడో, యోసేపు దేవుని యొక్క లక్షణాన్ని కలిగి ఉన్నాడు. కాబట్టి దేవుడు కూడా పాపాత్ములైనటువంటి మనలను శిక్షించకుండా ఆ పాపానికి విరుదులైనటువంటి తన ప్రాణాన్ని కల్వరి శిలువలో మన కొరకే అర్పించాడు. పాప నివారణ జరగాలంటే పరిశుద్ధుని యొక్క రక్తం కార్చాలి. ఆ పరిశుద్ధుడు ఎవరంటే ఆ యేసు ప్రభువే. కానీ ఆయన మరియ గర్భంలో భూమి మీద ఆయన ఈ యొక్క భూలోకంలో పుట్టినాడు. ఆయన డైరెక్ట్గా రాగలడండి, రాలేనటువంటి శక్తి లేనటువంటి వాడు కాదు. కానీ గ్రంథాలు చెప్తూ ఉన్నాయి, ఉపనిషత్తులు చెప్తూ ఉన్నాయి. ఆ రకంగానే ఆయన కన్య అయిన మరియ గర్భంలోనికి వచ్చి పవిత్రుడిగా మనందరి నిమిత్తమై లోకంలో ఎలాంటి పాపం చేయకుండా ఆయన బ్రతికి మనందరి నిమిత్తమై కల్వరి శిలువలో ప్రాణం పెట్టాడు. ఇది ప్రేమ కాదా? మనం మంచి వాళ్ళం కాదు. అయినప్పటికీ దేవుడు ఏం చేశాడు? తన మంచితనాన్ని వెల్లడి చేశాడు, తన మంచితనాన్ని చూపించాడు, తన దయను మన మీద చూపించాడు. నువ్వు ఏమి ఏ దాంట్లో ఉండినా, నువ్వు ఏం చేస్తూ ఉన్నా, ఆయనను తృణీకరించినా నీకు ఏమాత్రం కూడా భూమి మీద ఏ మాత్రం కూడా తగ్గకుండా ప్రతిదానిని దేవుడు అనుగ్రహిస్తూ వచ్చాడు. కారణం, ఆయన నిన్ను సృష్టించాడు, ఆయన నిన్ను ప్రేమించాడు. ఈ కారణం చేత ఆయన అన్నిటినీ నీకు దయచేస్తూ ఉన్నాడు. నాకు ఆయన ఇచ్చాడు, ఈయన ఇచ్చాడు నువ్వు అనుకోవచ్చు, కానీ ఇచ్చింది ఎవరు అని అంటే ఆ ప్రభువే. కాబట్టి ఇక్కడ మనం గ్రహించవలసింది ఏమిటంటే, యోసేపు క్షమించే లక్షణం కలిగిన వాడు. యేసు ప్రభువు కూడా కల్వరి శిలువలో వీరేమి చేయుచున్నారో వీరెరుగురు, వీరిని క్షమించు ప్రభు అని చెప్పి తనను సిలువ వేసినటువంటి వారిని సైతం క్షమించినటువంటి గొప్పవాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, కాబట్టి సత్కార్యాల విషయాల్లో మనం ఏ విధంగా ఉండాలి? ఎదుటి వ్యక్తికి మాదిరికరంగా ఉండాలి. మాదిరికరమైన జీవితం లోకంలో మనం జీవించాలి. దేవుని నమ్ముకున్న తర్వాత, దేవునిలోనికి వచ్చిన తర్వాత మాదిరికరమైన జీవితం మనం జీవించాలి.
శాస్త్రుల కంటే కూడా మీ నీతి అధికం అయితేనే మీరు నాకు పాత్రులు అని చెప్పి ప్రభు మాట్లాడుతూ వచ్చాడు. మన నీతి లోకంలో ఉన్నటువంటి వారి కంటే అధికంగా ఉండాలి. మన నీతి దేవుని నీతిగా ఉండాలి. దేవుడు మన నుంచి కోరుకునేటువంటి విషయాలు అవే. కాబట్టి తర్వాత మనం చూసినట్లయితే సంఖ్యాకాండం పన్నెండవ అధ్యాయం మూడవ వచనంలో మనం చూడు చూస్తాము. అక్కడ ఎవరు ఉంటారంటే మోషే ఉంటాడు. మోషే అండి పుట్టుకతోటే ధనవంతుడు. ఎందుకంటే ఆ తన తల్లిదండ్రుల దగ్గర నుంచి రాజు కుమార్తె దగ్గరకు అతడు రాబడతాడు. నైల్ నది ద్వారా అతడు రాబడతాడు. అంటే తన అంటే బాల్యం నుంచే బాగా డబ్బులో పెరిగినటువంటి వ్యక్తి, బాగా అన్ని విద్యలో కలిగినటువంటి వ్యక్తి, అన్నిటినీ అనుభవిస్తూ వచ్చినటువంటి వ్యక్తి. అయితే సమయం వచ్చింది సమయం వచ్చింది ఏందనంటే ఇది కాదు, ఈ రాజరికం కాదు, ఈ డబ్బు కాదు, దేవుని ప్రజలతోటి ఉండటం మేలు, దేవుని బిడ్డలతోటి ఉండటం మంచిది అని దేవుడు తనకు తెలియపరుస్తూ వచ్చాడు. ఇప్పుడు అండి వచ్చి తన యొక్క ప్రజలతోటి నడుస్తూ వచ్చాడు. ఒక వ్యక్తిని చంపుతూ ఉంటే ఆ ఐగుప్తులతోటి ఈ యొక్క ఇజ్రాయేల్ జనాంగ జనాంగం కొట్టుకుంటూ ఉంటే వారిని ఒక అందులో ఒక వ్యక్తిని చంపి ఆ తర్వాత పారిపోయాడు మిద్యాను దేశం. తర్వాత కాలక్రమేణా నలభై సంవత్సరాలు ఆ ఆ విధంగా అయిపోయిన తర్వాత నలభై సంవత్సరాలు ప్రాయం వచ్చిన తర్వాత ఇప్పుడు దేవుడు మరలా పిలిచాడు. పిలిస్తేనండి ఐగుప్తు నుంచి కనాను దేశానికి తీసుకొచ్చేటప్పుడు ఇజ్రాయెల్ జనాంగం ఈ యొక్క మోషేని ఎంత శోధించారో. ఏంది ఈ యొక్క అరణ్యంలోనికి తీసుకొచ్చి మాకెందుకు భోజనం లేదు, నీళ్లు లేవు, మాకు మాంసం కావాలి, మోషేను వేధించాడు. ఎంత సాత్వికమైనటువంటి నైజం కలిగినటువంటి వాడంటే ఈ యొక్క మోషే దేవుని యొద్దకు చేరి ప్రార్థన చేసి, ప్రభువా వీరిని క్షమించు, వీరు నన్ను శోధించిన వీరి మీదకు నువ్వు ఏమాత్రం కూడా కీడు రప్పించబాకు, బ్రతిమలాడేవాడు. ఇలాంటి లక్షణం మోషే కలిగి ఉన్నాడు. రాజరిక రాజరికాన్ని వదులుకొని దేవుని ప్రజల కొరకు నడుస్తూ వచ్చాడండి. ఎంత త్యాగం! మనకు మనకు పదో ఇరవై లక్షలు ఉంటేనే మనం ఎదుటి వ్యక్తిని చాలా తక్కువగా చులకనగా చూస్తాం. ఇలాంటిది అంత రాజరికాన్ని వదులుకొని దేవుని ప్రజలతో నడవటం అంటే అది ఆషామాషైనటువంటి వ్యవహారమా?
ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆ దేవుడు కూడా అండి, యేసు ప్రభువు కూడా ధనవంతుడు. ఈనాడు మనం చూస్తే ప్రపంచ దేశాల్లో ఎక్కువ ధనం ఎవరి దగ్గర ఉందో తెలుసా? క్రిస్టియన్స్ దగ్గరే ఉంది. ఈ యొక్క వస్తువులన్నిటిని తయారు చేసింది ఎవరు తెలుసా? క్రిస్టియన్సే. కరెంటును కనుక్కుంది వాళ్ళే, ఫ్యానును కనుక్కుంది వాళ్ళే, నువ్వు మా నడిపే మోటార్ సైకిల్ని, కారుని వాళ్ళే కనిపెట్టింది. దేవుడు వాళ్ళకంత జ్ఞానం ఇచ్చారు. కాబట్టి వాళ్ళు ప్రపంచ దేశాలలో ఉన్నటువంటి అందరికంటే అధికమైనటువంటి డబ్బు సంపాదించారు. కానీ ఈ యొక్క డబ్బును బట్టి దేవుడు భూమి మీదకి రాలేదండి. ఆయన ధనవంతుడే, వారికన్నా ధనవంతుడే. ప్రపంచాన్ని సృష్టించినటువంటి ఆ ప్రభువు ఎక్కడికి వచ్చారండి? నీలాగా మంచి భవనంలో ఆయన పుట్టల, నీలాగా ప్యాలెస్లో ఆయన పుట్టలేదు, పశువుల పాకలో పుట్టాడు. ఆయన భూమి మీద ఉన్నప్పుడు కాళ్ళు లేని వాళ్ళకి కాళ్ళు, మనం ఒక కాలు నయం చేసుకోవాలంటే లక్షలు పెడతాం, ఒక కన్ను నయం చేసుకోవాలంటే లక్షలు దారిపోస్తాం. అలాంటిది ఓరకిచ్చేశాడు. కారణం ఏమిటి? ఆయన ధనవంతుడు, ఐశ్వర్యవంతుడు. తన ప్రజలు బాధల్లో ఉంటే, తన ప్రజలు ఇబ్బందుల్లో ఉంటే ఆయన చూస్తా ఉండడండి. నీ బిడ్డలు బాధల్లో ఉంటే నువ్వు చూస్తా ఉంటావా? ఉండవు. వాడికి ఏదో ఒక రూపాన సహాయం చేయాలని నువ్వు కోరుకుంటావే. అలాంటిది ఆ దేవుడు తన బిడ్డలమైనటువంటి మనలను ఏ విధంగా విడిచిపెడతాడండి? ఏదో ఒక రూపాన నీకు సహాయము అందించాలని అనుకోనా? ఆయన అనుకోని నీకు ఏదో ఒక రూపాన్ని సహాయం చేసేటువంటి వాడిగా ఉంటాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, కాబట్టి మనం గ్రహించాల్సింది ఏమిటి అనంటే, మోషే దేవుని ఇల్లంతటిలో కూడా నమ్మకంగా ఉన్నాడు. యేసు ప్రభు కూడా యేసు ప్రభు కూడా ఈ భూమి మీద తన తండ్రి ఏదైతే చెప్తూ ఉన్నాడో ఆ క్రియలన్నిటినీ కూడా నమ్మకంగా నెరవేరుస్తూ వచ్చాడు. కాబట్టి మోషే కంటే శ్రేష్టమైనటువంటి స్థానాన్ని యేసు ప్రభు పొందుతూ వచ్చాడు. కాబట్టి ప్రేమైన దేవుని బిడ్డలారా, మనం గ్రహించాల్సింది ఏమిటి అంటే, సత్కార్యాలు చేసే విషయంలో మనం ఎలా ఉండాలంటే మంచిగా ఉండాలి. సత్కార్యాల విషయంలో మనము ఇతరులకు మాదిరికరమైనటువంటి జీవితం ఉండాలి. కాబట్టి ఇక్కడ మోషే దేవుని ఇల్లంతటిలో నమ్మకంగా ఉన్నాడు. అంటే సత్కార్యము, దేవుని మందిరంలో మంచిగా ఉండాలి, బయట మంచిగా ఉండాలి, యథార్థంగా ఉండాలి. దేవుడు ఏదైతే చెప్తూ ఉన్నాడో దాని ప్రకారంగా ప్రకారంగా నడిచే వ్యక్తులంగా ఉండాలి. మన కుటుంబాలు ఆ విధంగా ఉంటే దేవుని ఆశీర్వాదాలు వస్తాయి.
ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుని ఆశీర్వాదం మరొక విధంగా రాదు. ఎలాగ వస్తుందంటే దేవుని యందు భయభక్తులు కలిగి జీవించు, ఆటోమేటిక్గా దేవుడు ఆశీర్వాదం నీ దగ్గరకు వచ్చేస్తుంది. దేవుడు మంచివాడండి. తన ప్రజలకు మేలు చేయటం కొరకు ఆయన ఏదైనా చేయగలిగినటువంటి వాడు. కాబట్టి తన ప్రజలకు ఏదో ఒక రూపాన మేలు చేస్తూనే ఉంటాడు. ఇది మనము గ్రహించవలసిన వారము. ఇంకా మనం చూసినట్లయితే ఇంకా చూడండి, పేతురు అపోస్తుల కార్యాలు నాలుగో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాల్లో మనం చూస్తే పేతురు కూడా ఒకప్పుడు మంచివాడు కాదండి. పేతురు మంచివాడేం కాదు. యేసు ప్రభు దగ్గర తిన్నాడు, పండుకున్నాడు, ఆయనతో నడిచాడు, ఇవన్నీ కూడా చేస్తానే తన స్వభావం మాత్రం కూడా మారల. దేవుని యొద్ద ఉంటానే దేవునికి అవిధేయుడుగా తన మనసు ఉంది. అయితే మూడు సార్లు కూడా యేసు ప్రభు ఈయనెవరు నాకు తెలియదని అన్నాడు. ఇలాంటి వ్యక్తి ఎలాగ చనిపోయాడో తెలుసా? తలకిందులుగా సిలువ వేయించుకొని చనిపోయాడు. కారణం ఏమిటో తెలుసా? ఆయన యేసు ప్రభు సమాధిని జయించి మూడో మూడో దినాలు లేచినప్పుడు ఈ యొక్క శిష్యులతో నలభై దినాలు ఉన్నాడు. నలభై దినాలు ఉన్నాడు. ఇప్పుడు మూడు సార్లు బొంకాడుగా యేసు ప్రభు నాకెవరో తెలియదని అతన్ని సరిచేశాడు. మూర్ఖుడా, అట్లా ఉండబాకు, నేను ఏమై ఉన్నానో నువ్వు ఎరుగకే నన్ను నువ్వు కాదని అనుకున్నావు, అట్లా ఉండబాకు అని సరిచేసి దేవుని సేవ చేయి, నేను భూమి మీదకి ఎందుకైతే వచ్చానో దానిని సర్వ సృష్టికి తెలియపరచుమని యేసు ప్రభువు ఈ యొక్క పేతురుని పంపిస్తూ వచ్చాడు. ఇప్పుడండి ఒక చోట ఏం చేశారంటే ధైర్యంగా లేచారు. అక్కడ శాస్త్రులు ఉన్నారు, పరిసయ్యులు ఉన్నారు, రాజులు ఉన్నారు, అధికారులు ఉన్నారు. వాళ్ళ మధ్య వాక్యం చెప్పటం అంటే చాలా కష్టమైనటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో ఈ యొక్క పేతురు ఏం చేశాడంటే, అదే అపోస్తుల కార్యాలు నాలుగో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాల్లో మనం చూస్తే ధైర్యంగా లేచాడు. లేచి దేవుని యొక్క వాక్యాన్ని ఆ సభలో దేవుని యొక్క వాక్యాన్ని చెప్తూ వచ్చాడు. ఎంతమంది యేసు ప్రభువులోకి వచ్చారో తెలుసా? ఐదు వేల మంది వచ్చారండి. ఐదు వేల మంది యేసు ప్రభువుని నమ్ముకున్నారు. ధైర్యం ఒకప్పుడు లేదే, ఈయనెవరో నాకు తెలియదు అని చెప్పి మూడు సార్లు మొక్కినటువంటి ఈ యొక్క వ్యక్తి అదే అధికారుల దగ్గర ఏమని మాట్లాడుతూ వచ్చారు? జీవము కలిగినటువంటి ఆ ప్రభువుని మీరు సులువేస్తూ వచ్చారు. ఆయన జీవాధిపతి, ఆయన మార్గమై ఉన్నటువంటి దేవుడు అని అక్కడ ఏమని మాట్లాడంటే, మరి ఎవని వలనను రక్షణ కలగదు, ఆకాశము క్రింద మనుషులలో ఇవ్వబడిన మరి ఏ నామము ద్వారా మనం రక్షణ పొందలేమని చెప్పి మాట్లాడుతూ వచ్చాడు.
ఇది మనము గ్రహించవలసినటువంటి సత్యం. కాబట్టి పేతురు పేతురు ఒకప్పుడు మంచివాడు కాదు, కానీ దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత చక్కటి జీవితాన్ని కలిగి బ్రతుకుతూ వచ్చాడు. తలకిందులుగా సం అతన్ని సిలువేస్తూ వచ్చాడు, దానికి ఇష్టపడుతూ వచ్చాడు. ఆ పుణ్యాత్ముడు, ఆ మహానుభావుడు చనిపోయినట్లు చనిపోవటానికి నాకు అర్హత లేదు అని చెప్పి తలకిందులుగా సిలువ వేయమని చెప్పి కోరుకున్నాడు. అంతకన్నా ఘోరంగా చనిపోవాలి నేను, అంతకన్నా నీచంగా చనిపోవాలి. ఎందుకంటే ఆ పుణ్యాత్ముడిని నేను మూడు సార్లు ఈయనెవరో నాకు తెలియదని చెప్పి బొంకుతూ వచ్చినటువంటి వాడిని, ఆయనలాగా నాకు కాదు శిక్ష, అంతకన్నా ఘోరంగా ఉండాలని చెప్పి తలకిందులుగా సిలువ వేయించుకున్నాడు. పేతురు యొక్క జీవితం సన్ మరి సన్మార్గంలోనికి వచ్చింది. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇంకా మనం చూసినట్లయితే పేతురు ఈ యొక్క పౌలు కూడా అలాంటి వాడు. ఒకప్పుడు యేసు ప్రభువు నమ్మినటువంటి బిడ్డల్ని అతడు ఏం చేసేవాడు? చంపేటువంటి ఉద్యోగం కలిగినటువంటి వాడు. దమస్కు అనేటువంటి మార్గంలో యేసు ప్రభు అతన్ని దర్శించాడు. దర్శించినప్పుడు అతడు కింద పడిపోయి, అంటే సూర్యుని కంటే తేజస్సు కలిగినటువంటి ఒక వెలుగు రూపంలో యేసు ప్రభు అతన్ని దర్శించాడు. సౌలా సౌలా నన్ను ఎలా హింసించుచున్నావని తనతోటి మాట్లాడుతూ వస్తే, ఎవరివి అని చెప్పి మాట్లాడుతూ ఆ యేసు ప్రభువును ప్రశ్నిస్తే, నీవు హింసించుచున్న ఆ యేసును నేనే అని చెప్పి మాట్లాడుతూ వచ్చాడు యేసు ప్రభు. తన మనోనేత్రాలు తెరవబడుతూ వచ్చాయి. మూడు దినాలు అతడు ఆ వెలుగుకే మూడు దినాలు కలిపోయింది. తర్వాత అరణ్య అనేటువంటి ఒక ఆయన పోయి ప్రార్థన చేస్తే ఆ వెలుగు, ఆ కళ్ళు మరలా వచ్చింది. ఇప్పుడు వచ్చిన తర్వాత అండి యేసు ప్రభువు కొరకు ఎన్ని శ్రమలు పడ్డాడోనండి. అక్కడ మనం చూస్తే రెండో కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయంలో అతడు పడిన కష్టాలు భూమి మీద యేసు ప్రభు పరిచర్య చేసేటప్పుడు అతడు పడిన కష్టాలు మరెవ్వరూ పడలేదండి. శిష్యులు కూడా అన్ని కష్టాలు పడలా, దేవుని కొరకు అంత సేవ చేశాడు. ప్రేమ ఎందుకు ఏమన్నాడు తెలుసా? నా మట్టుకు బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. ఇంకా ఏమైనా అన్నాడంటే, నా వలే మీరు బతకండి అని చెప్పి మాట్లాడుతూ వచ్చాడు. చూడండి, అక్కడ రాయబడుతూ వచ్చినటువంటి మాట ఫిలిప్పీలకు రాసిన పత్రిక చూడండి ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో, నా మట్టుకు బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం అని ఉంటుంది. ఆ తర్వాత అపోస్తుల కార్యాలు ఇరవై అధ్యాయము ముప్పై ఐదో వచనంలో అన్ని విషయాలలో నేను మాదిరిగా మీకున్నానని చెప్పి మాట్లాడతాడు. ఆ తర్వాత ఫిలిప్పీలకు రాసిన పత్రికలో మూడో అధ్యాయము అక్కడ పదిహేడవ వచనంలో మనం చూస్తే, నన్ను పోలి మీరు నడుచుకోండి అని చెప్పి మాట్లాడతాడు. అదే విషయాన్ని రెండో థెస్సలొనీకయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము తొమ్మిదో వచనంలో మీ మీ మీరు మమ్మును పోలి నడుచుకొనుడి అని చెప్పి థెస్సలోనికల్లో ఉన్నటువంటి సంఘానికి హెచ్చరిక జా జారీ చేస్తూ వచ్చాడు. కాబట్టి మాదిరికరమైన జీవితం, వీరందరూ కూడా దేవుడికి వచ్చిన తర్వాత మాదిరికరమైన జీవితాన్ని వాళ్ళు కలిగి ఉన్నారు. కాబట్టి తీతు రెండో అధ్యాయం ఎనిమిదో వచనంలో సత్కార్యముల విషయమై మాదిరికరమైనటువంటి జీవితాన్ని మనం కలిగి ఉండాలి. ఒకప్పుడు మనకు కూడా ఇలాంటి జీవితం లేదు. మనం ఏయో వాటిని పూజించే వాళ్ళం. మన నోరు మంచిది కాదు, మన ఆలోచనలు మంచివి కాదు. అయితే యేసు ప్రభు ఒకానొక సందర్భంలో తన వాక్యాన్ని వాక్యం ద్వారా మనతో మాట్లాడాడు. మనలను మన పాపపు స్థితి నుంచి ఒప్పించాడు. మనం పరిశుద్ధంగా జీవించే దాని కొరకై మన పాపాలను దేవుడి దగ్గర మనం ఒప్పుకున్నాం. ఒప్పుకొని సరి చేసుకున్నటువంటి వారమై మనం యేసు ప్రభువుని అంగీకరించి బాప్తిజం తీసుకొని ప్రభువును ఆరాధించేటువంటి స్థాయికి మనము వచ్చాం. ఇది ఎవరి వల్ల కలిగిందంటే ప్రభువు ద్వారా కలుగుతూ వచ్చినటువంటి కార్యము. కాబట్టి ఆ ప్రభువును మనము మాదిరికరమైనటువంటి జీవితంతో మనము ప్రభువుని ఆరాధించబద్ధులమై ఉన్నాం. ఆ విధంగా కొద్ది నిమిషాలు మనము ప్రభువుని ఆరాధన చేస్తాం.